Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం మనం ఉన్నది క్రోధినామ సంవత్సరం.
అవును,
నెక్స్ట్ మనం విశ్వవసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం.
అవును.
ఎలా ఉండబోతోంది శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంతా కూడా? ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది? పంచాంగ శ్రవణం ugadi అనగానే షడ్రుచుల కలయిక ugadi పచ్చడి, నిజంగా వీటన్నిటి గురించి తెలియజేయండి. వీటితో పాటు నిజంగా ugadi రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ugadi అనేటటువంటిది మనకి తెలుగువారికి వచ్చేటటువంటిది మొట్టమొదటి పండగ.
అవునండి.
అది చాలా ప్రత్యేకమైనటువంటిదిగా చెప్తారు. దీన్ని గతంలో యుగాది అని పిలిచేవారట. యుగాది అంటే యుగములన్నిటికీ కూడా ప్రారంభమయ్యేటటువంటిది అని అర్థం. బ్రహ్మగారు సృష్టిని ప్రారంభించినటువంటి రోజు అని అర్థం అన్నమాట. బ్రహ్మగారు సృష్టిని ప్రారంభించింది యుగ ugadi రోజున, అంటే చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఆయన అసలు ఆయన వర్క్ మొదలుపెట్టారు ఈ యొక్క సృష్టి అంతా కూడా.
మొట్టమొదట.
అందుకని దీన్ని ఏమన్నారంటే యుగాది అన్నారనమాట. బ్రహ్మగారు పనిని ప్రారంభించినటువంటి రోజు. దీన్నే మనం సంవత్సరానికి ప్రారంభం రోజుగా మనం తీసుకున్నాం. తీసుకొని మన యొక్క కార్యములన్నీ కూడాను ugadi నుంచి సంవత్సరం పేరు మారడం ఇట్లాంటివన్నీ మనం మొదలు పెడుతున్నాం. వచ్చేటటువంటి పేరు విశ్వావసు అనేటటువంటి పేరు, అది చాలా గొప్పదైనటువంటి పేరు. ఇది ఒక గంధర్వుడికి ఉన్నది ఈ పేరు.
ఆహా.
విశ్వావసు అనేటటువంటి గంధర్వుడికి ఈ యొక్క పేరు ఉన్నది. ఈ విశ్వావసు అనేటటువంటి గంధర్వుడికి ఈ పేరు ఉండడం వల్ల చాలామంది వివాహములు కానటువంటి వాళ్ళకి ఈ విశ్వావసు గంధర్వుడిని పూజించడం కూడా మనకు ఒక సంప్రదాయంలో ఉంది. అందువల్ల ఈ సంవత్సరం అంతా మనం కోరుకోవాల్సింది ఎవరెవరికి వివాహములు కావాలో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరానికి వివాహం అయిపోయి చక్కగా వాళ్ళందరూ సుఖమైనటువంటి జీవనం చేయాలి. ఇది చాలా గొప్ప పేరు కలిగినటువంటి సంవత్సరం. ఇక ఇందులో మనం ఆచరించవలసిన విధి విధానాల గురించి మాట్లాడుకుంటే, ఉదయాన్నే మనం ఏ పండగ అయినప్పటికీ మనకి సనాతన ధర్మం చెప్పడం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవడం.
అవును.
ఎందువలన అంటే సూర్యోదయానికి తర్వాత నిద్రలేచినటువంటి వారికి, సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచినటువంటి వారికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం ఏ శాస్త్రము మనకి చెప్పక్కర్లేదు, సహజంగా మనం అందరిలో గమనించవచ్చు. ఉదాహరణగా ఐదు గంటలకి లేచి కాసేపు వాకింగ్ చేసి ఏడయ్యేసరికి స్నానం, కాఫీ కాస్త అవి పూర్తి చేసుకునే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది, ఏడున్నర ఎనిమిది గంటలకి దుప్పటి తీసేటటువంటి వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంది అంటే వాళ్ళకి ఎప్పుడూ లేజినెస్గానే ఉంటుంది.
అవును. హ్మ్.
అందుకనే మన పెద్దవాళ్ళు ఏడు ఎనిమిది గంటలకి రోగం వచ్చిన వాడు తప్ప అన్యులైనటువంటి వాళ్ళు, ఉత్సాహంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా పడుకోకూడదు అంటూ ఉండేవారు.
పడుకోకూడదు.
నీకు కావాలంటే మధ్యాహ్నం పడుకో ఒక గంట సేపు, కానీ ఆరు దాటిన తర్వాత తొమ్మిది గంటల వరకు అంటే సూర్యుడు వచ్చేటటువంటి ఆ సందర్భంలో కనుక నువ్వు పడుకున్నావు అంటే నీ ఖాతాలో నుంచి ఆ డే డిలేట్ అయిపోయినట్టు అర్థం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకా ఆ రోజు ఏ పని కాదు, ఆ లేజినెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. మనకి రెండింటికే అదే మూడు ఉంటుంది, సాయంత్రం ఆరు గంటలకే అదే మూడు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నిద్ర లేవంగానే తింటాం, తినంగానే మళ్ళీ మనకి నిద్ర వస్తుంది.
<giggles>
అందువలన ఉదయం నిద్ర లేవడం మీద చాలా ప్రత్యేకమైన విభాగాన్ని చెప్పారు.
హ్మ్.
మన సైన్సు, మన యోగా, మన ఆరోగ్య సూత్రములు అన్నీ అవే మాటలు చెప్తున్నాయి. అందుకని ఉగాది రోజు చేయాల్సిన మొట్టమొదటి పని ఏమిటి? మిగతా రోజుల్లో ఎప్పుడు లేచినా లేవకపోయినా కనీసం ఉగాది రోజైనా అట్లీస్ట్ మనం బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం, కనీసం ఫైవ్ థర్టీ కన్నా బ్రాహ్మీ ముహూర్తం నాలుగు గంటలకి, సూర్యుడు వచ్చే ముందర లేవడం అంటే కనీసం ఐదున్నర కన్నా నిద్ర లేస్తే ఆ రోజు కూడా ఒంటికి నూనె రాసుకొని అభ్యంగన స్నానం అంటాం మనం.
బ్రహ్మముహూర్తం. హ్మ్. హ్మ్. చీకటితో. హ్మ్.
అభ్యంగన స్నానం చేస్తే అలక్ష్మి పరిహారం జరుగుతుంది.
హుహు.
అంటే ఏదైతే చెడు ఉన్నదో, నెగిటివ్ ఏదైతే ఉందో అదంతా వెళ్ళిపోతుంది. అది పెద్దలు మనకి నూనె మాడుకి కొంచెం ఒంటికి నూనె రాస్తే అది ఇంకా చలవ అని చెప్తారనమాట.
హ్మ్. ఆ!
పెద్దలు లేకపోతే మనమే ఒంటికి కాస్త నువ్వుల నూనె రాసుకొని ఆ లోపలికి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి ఆ తర్వాత ఒక నూతనమైనటువంటి వస్త్రాలు ధరించాలి.
హ్మ్.
ఆ రోజు పాత బట్టలు కట్టుకుంటే ప్రధానంగా ముందు దరిద్ర దేవతను ఆహ్వానించడంట.
హ్మ్.
కొంతమంది ఏమంటూ ఉంటారంటే, మాకు ఇట్లాంటి నియమాలు ఏం లేవండి, సాయంత్రం ఏదో ఫంక్షన్ ఉంది దానికి వేసుకుంటాం కొత్త బట్టలు, ఇప్పుడేదో మామూలు బట్టలు వేసుకుందామని అనుకుంటారు.
అవును. <chuckles>
మీరు బట్టలు వేసుకునేది ఎవరికో కనిపించడానికి అనేటటువంటి విభాగం అనేటువంటిది అసలు మనలో ఒక రిజిస్టర్ అయిపోయింది అనమాట. వాళ్ళ మనం ఏదైనా ఒక బట్ట వేసుకోగానే అందరూ చూడాలి, బాగుంది అనాలి అనేటటువంటి ఒక ఆసక్తితో వేసుకుంటున్నాం, కానీ మన గురించి మనం వేసుకోవడం పోతుంది లోకంలో.
ధోరణి. హ్మ్.
అందుకని ఇప్పుడు ఇంట్లో ఉన్నంతసేపు మనం చూడండి, మనం వాడే దుస్తులు ఏమిటి, బయటకు వచ్చినప్పుడు మనం వాడే దుస్తులు ఏమిటి, దాని మీద కూడా మనకి ఈ అధ్యయనం సరిపోతుంది.
పిచ్చి పిచ్చిగా. అవును.
అందుకని ఈ ఉగాది యొక్క పర్వదినం ఏం చెప్తుందంటే, ఎవరు చూసినా చూడకపోయినా నీ కోసం నువ్వు వేసుకో, నీ లక్ష్మీదేవిని నువ్వు ఆహ్వానం చేసుకో. నువ్వు ఎవరి కోసమో కాదుగా, మన బ్యాంక్ బ్యాలెన్స్ మనకి తెలియాలి కానీ ప్రపంచానికి తెలియక్కర్లేదు.
వాస్తవం.
అట్లా కోసమని మనం నూతనమైనటువంటి వస్త్రాలు ధరించాలి.
హ్మ్.
చాలామంది ఇట్లా అనడం చూసాం కాబట్టి ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం ఇది.
అవును.
ఎందుకంటే సాయంత్రం బయటికి వెళ్తున్నాము, సాయంత్రం గుడికి వెళ్తాం కాబట్టి సాయంత్రం కొత్త బట్టలు వేసుకుందాం, ఇప్పుడు నార్మల్ వేసుకుందాము అని అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ కాదు, ఉదయం తలస్నానం అయిపోగానే కొత్త బట్టలు ధరించాలి.
హ్మ్.
ఆ తర్వాత మనం అనుకున్నట్టు ఈ షడ్రసోపేతమైనటువంటి ముందు దేవుణ్ణి శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేసుకొని ఈ ఆరు రకములు కలిసినటువంటి యొక్క పచ్చడిని నివేదన చేసి ఆ పచ్చడిని ప్రసాదంగా స్వీకరించాలి.
హ్మ్.
అది స్వీకరించేటప్పుడు కూడా మనకు ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం ఉన్నది. ఆ శ్లోకం చెప్తూ గనక మనం గనక తీసుకున్నట్లయితే సంవత్సరం మొత్తం కూడా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ శ్లోకంలో అర్థం ఉన్నది.
ఏంటండి ఆ శ్లోకం?
ఆయుర్వృద్ధికరం తస్మాత్ నింబకందళ భక్షణం అని. ఇది ఆయుష్ని వృద్ధి చేస్తుందన్నమాట, తేజస్సుని వృద్ధి చేస్తుంది.
హ్మ్.
ఈ ఆరు రకములు కూడా మనకి లోపల ఉన్నటువంటి ఆరు గుణములకు సంకేతం.
సంకేతం.
ఈ ఆరు గుణములు కూడా మనకి ఎప్పుడెప్పుడు ఎంతెంత కావాలో అంతంత కావాలి. ఇవాళ మనకి ఏ గుణం లేకపోయినా మనం ఫెయిల్ అయిపోయినట్లే. మనకు కాస్త కోపం లేకపోతే ప్రయోజనం లేదు, మనకు అసలు శాంతం అనేటువంటిది లేకపోయినా ప్రయోజనం లేదు. అన్ని రకములు మనుష్యుడికి అవసరం.
కలగలిపి.
అది గుర్తు చేయడమే ఈ షడ్రసోపేతమైనటువంటి ప్రసాదం మొట్టమొదట తీసుకోవడం. ఆ తర్వాత మనం దేవతార్చన చేసుకొని మామూలుగా దేవుడికి పూజ, ఆ రోజు ఎవరికి ఏది చేతనైతే ఆ పిండి వంటలు తీసుకోవడం.
హ్మ్.
మొట్టమొదటి పని ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి చేయవలసింది ఏమిటంటే అందరూ కూడా ముందు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకి నమస్కారం చేయడం. అన్ని గుళ్ళకు వెళ్ళినటువంటి ఫలితం ఇది మనం అందరం తెలుసుకోవాలి.
హ్మ్.
ఖచ్చితంగా తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉన్నారో అందరికీ ముందు చిన్నవాళ్ళు, వాళ్ళకంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ఉదాహరణకి ఇద్దరు పిల్లలు ఉంటే ఇక్కడ తమ్ముడు ఉన్నాడు అనుకోండి, అన్నయ్య గారికి దండం పెట్టాలి.
ఓహ్!
లేదా తమ్ముడు ఉంటే అక్కయ్య ఉంటే అక్కయ్యకి దండం పెట్టాలి. ఆ అక్కయ్య తమ్ముడు కలిసి వెళ్ళి తల్లిదండ్రులకి దండం పెట్టాలి. ఈ పిల్లలిద్దరూ ఈ తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి దండం పెట్టాలి.
హ్మ్.
ఇలా ఒక రకమైనటువంటి యొక్క ఆనందకరమైనటువంటి సన్నివేశంలో ఈ ఉగాదిని కనుక మనం ప్రారంభిస్తే ఈ తొలి రోజున మనం తీసుకునేటటువంటి ఆశీర్వచనాలు ఈ సంవత్సరం మొత్తానికి మనకి బలాన్ని ఇస్తాయి. అందువలన ప్రధానంగా తల్లిదండ్రుల్ని పూజించుకోవడం. ఆ తర్వాత మన కులదేవత ఆరాధన ఏమిటి అంటే మనం ఏ దేవుణ్ణి నిత్యంగా పూజిస్తున్నాము. ఉదాహరణకి ఒకళ్ళకి వెంకటేశ్వర స్వామి అనుకోండి, ఆ రోజు ఉదయం కుదిరితే ఉదయం, లేదా సాయంత్రం కుదిరితే సాయంత్రం తప్పకుండా వెళ్ళి మన ఇష్టమైనటువంటి దేవతారాధనని ఆ రోజు చెయ్యాలి. ఆ దేవతల యొక్క ఆశీర్వచనం కూడా మనం తీసుకోవాలి. ఒకళ్ళకి శివాలయం అంటే చాలా ఇష్టం అనుకోండి, శివాలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారి మీద ప్రీతి అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. అలా ఎవరు ఏ దేవతని నిరంతరం పూజిస్తూ ఉన్నారో ఆయా దేవతల యొక్క ఆశీర్వచనం కూడా ఆ రోజు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ పంచాంగ శ్రవణం అనేటువంటిది అది చాలా ముఖ్యమైనటువంటిది. పంచాంగ శ్రవణం అనేటటువంటిది మనకు ఐదు అంశములను తెలియజేసేదాన్ని పంచాంగ శ్రవణం అంటారు. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అని. తిథి వారాలు మనందరికీ తెలుసు. ఇవాళ మనం ఉదాహరణకి శుక్రవారం అని చెప్పుకోవాలి, గురువారం అని చెప్పుకోవాలి అని అన్నా కూడా మనం క్యాలెండర్ వైపు చూస్తాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అర్థం ఏమిటంటే వారం అని. ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్కమైన ఫలితం ఉందిట, అందుకని పంచాంగం వినమంటారు.
హ్మ్.
తిథైశ్చ శ్రియమాప్నోతి అన్న. తిథి కనుక తెలుసుకున్నట్లయితే రోజు మనకి డబ్బు శ్రియం కలుగుతుందిట.
ఆహా!
వారాత్ ఆయుష్యవర్ధనం, వారం కనుక తెలుసుకున్నట్లయితే ఆయుష్ పెరుగుతుంది.
అయ్
నక్షత్రాత్ శమయతే పాపం, నక్షత్రం కనుక తెలుసుకున్నట్లయితే పాపం పోతుంది ఆ రోజు. యోగాత్ రోగ నివారణం, యోగం వల్ల రోగం నివారణ అయిపోతుంది.
హ్మ్.
కరణాత్ కార్యసిద్ధించ పంచాంగం ఇతి లక్షణం అని చెప్పాడు.
హ్మ్.
ఈ కరణం కనుక తెలుసుకున్నట్లయితే ఆ రోజు కార్యసిద్ధి కలుగుతుంది. మనకి పనున్నా లేకపోయినా ఇవాళ బోల్డ్ అన్ని యాప్స్ వచ్చాయి మనకి.
అవును.
కనీసం దాంట్లో ఈ ఐదు ఏంటి, ఓహో ఇవాళ గురువారం, ఓహో ఇవాళ పాడ్యమి తిథి, ఇవాళ ఆశ్లేష నక్షత్రం, ఇలా నక్ ఇవన్నీ చూసుకున్నా కూడా ఉత్తమమైన ఫలితాలు వస్తాయట.
ఫలానా నక్షత్రము. హుహు.
అందువల్ల చాలామందికి ఇది కుదరదని కనీసం ఉగాది రోజైనా ఇది వినండి అయ్యా మొదటి రోజు, తర్వాత సంగతి తర్వాత.
హ్మ్.
ఎట్లా అయితే మనం మొదటి రోజున అన్నీ బాగా చేస్తాం, పెళ్లి రోజున అత్యంత ప్రేమగా ఉంటాం, తర్వాత సంగతి తర్వాత.
హ్మ్.
అట్లా ఇది కూడా కనీసం మొదటి రోజైనా మీరు పంచాంగం యొక్క విధానాలు తెలుసుకోండి, మీ రాశి ఫలితాల గురించి తెలుసుకోండి.
హ్మ్.
అలాగే ఈ సంవత్సరంలో ఏదైనా ఒక మార్పుని తప్పకుండా స్వీకరించండి ఆ రోజు.
ఓకే.
ఇప్పుడు మీరు ఈ నిత్యంలో ఉన్నటువంటి విషయం మీద నుంచి ఇంకొంచెం గ్రోత్ అవ్వడానికి, ఉదాహరణకి నేను ఈ సంవత్సరం నుంచి ఒక గంట ఫోన్ వాడడం తగ్గిస్తాను అనుకోండి, అది ఎంతో ఆరోగ్యం, అది ఎంతో టైం మీకు ఇచ్చినట్లు అనమాట.
హ్మ్. హ్మ్.
సో మనం ఫోన్కి ఇస్తున్నంత టైము మనం మన కుటుంబ సభ్యులకి ఇవ్వట్లేదు, మనం మన ఏ రకమైనటువంటి పనులకు కూడా ఇవ్వట్లేదు. మన టైం అంతా మనం ఫోన్కి ఇస్తున్నాం. అది ఆదాయ మార్గం అయితే సంతోషమే, కానీ అది ఆదాయ మార్గం కూడా కాదు, సమయం వృధా చేయడం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందువలన నేను ఊరికనే ఫోన్ అనేటటువంటి మాట చెప్పాను, కానీ మీరు ఏదైనా ఒక అంశాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ సంవత్సరంలో తప్పకుండా ఇది సాధించాలి అనే నియమం పెట్టుకొని తప్పకుండా ఆ రోజు ఆ పనిని చేసి అక్కడి నుంచి కంటిన్యూ చేసే ప్రయత్నాన్ని చేయండి.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి రాత్రిపూట భోజనం మానేస్తాను అని అనుకోవచ్చు.
హ్మ్.
ఉదాహరణకి నేను రోజు ఒక రెండు గంటలు వాకింగ్ చేస్తాను అనుకోవచ్చు. ఇలా సమ్ ఏదైనా ఒక కొత్త ఉపయోగపడేటటువంటి ఒక కొత్త ప్రకరణాన్ని ప్రతి వయస్సు వాళ్ళు ప్రారంభం చేయాలి.
మనకు ఉపయోగపడేది ఏదైనా.
దాని ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆయుష్, ఆరోగ్యము అన్నీ కూడా మారతాయి. దీ ఏది మనలో మార్పు ఏం జరిగింది అని మన ప్రశ్న వేస్తే మనలో మార్పు ఏవో గ్రహాలు తీసుకొస్తాయో నక్షత్రాలు తీసుకొస్తాయో అని మీరు అనుకోవద్దు. మీరు అనుకొని చేయడం మీరు మొదలు పెట్టారా మొదలు పెట్టలేదా? అప్పుడు మళ్ళీ నేను అనేటటువంటి మాట మీరు ఎలా మాట్లాడతారు?
హ్మ్.
మనం ఏదైనా ఒక టాపిక్ అనుకొని నేను సెల్లు రేపటి నుంచి రాత్రిపూట పడుకునే ముందర చూడను అని మీరు అనుకున్నారనుకోండి, ఆ పనిని మీరు రెండు రోజులు చేయలేకపోయారు అంటే మీరు ఫెయిల్ అయినట్టు అర్థం.
ఆ!
మీరు ఇంకొక చోటుకు వెళ్ళినప్పుడు ఏమండి నేను ఎంత గొప్పవాడినో తెలుసా అని మీరు ఎలా మాట్లాడతారు?
<chuckles>
అప్పుడు మీకు పక్కన ఈ క్వశ్చన్ ఉంటూ ఉంటుంది. రెండు రోజులు ఫోన్ చూడడమే ఆపలేకపోయాం, మనం ప్రపంచాన్ని ఏం ఆపుతాం?
హ్మ్.
మనం అందరం ఏం మాట్లాడతామంటే అసలు సిస్టమ్ సరిగ్గా లేదండి, గవర్నమెంట్ సరిగ్గా లేదండి, మా కాలనీ సరిగ్గా లేదు.
అవును.
మనమేం సరిగ్గా ఉన్నాం?
అనే ప్రశ్న ముందు మనకి మొదలైపోతే మనం ప్రపంచాన్ని మార్చగలం. అందుకని ఏదైనా ఒక కొత్త ఆలోచనని మనం తీసుకోవాలి ugadi రోజున.
హ్మ్.
అది తప్పకుండా అమలు చేస్తే ఈ ugadi అందరికీ కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇదే మనకి చెప్పేటటువంటి రాశి ఫలితాలు కూడా.
హ్మ్.
rasi phalalu ప్రత్యేకంగా చెప్పడానికి గల కారణం ఏమిటంటే అందరం సనాతన ధర్మం వైపుకి నడవడం, అందరం కనీసం రోజుకు ఒకసారైనా దేవాలయాన్ని సందర్శిస్తాను, లేదు నెలలో నాకు యాభై వేల రూపాయల జీతం, ఒక వెయ్యి రూపాయలు మా కాలనీలో ఉన్నటువంటి దేవాలయానికి ఇస్తాను, నలభై తొమ్మిది వేలు నావేగా, ఒక వెయ్యి రూపాయలు ఒక మంచి కార్యం కోసం నేను ఖర్చు పెట్టనా? అది దేవాలయం అనే కాదు, ఒక అనాథాశ్రమానికి ఇవ్వండి, ఒక పిల్లల్ని చదివించడానికి ఇవ్వండి, మీ ఇంట్లో మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క పిల్లల చదువులకు ఇవ్వండి. దేవతలనే నమ్మాలి అని నేనేం చెప్పడం లేదు. ఏదో ఒక నిమిత్తంగా ఒక ఆలోచనని తీసుకొని తప్పకుండా అమలు చేస్తే తప్పకుండా ఈ మార్పు, ugadi అనేటటువంటి సంవత్సర మార్పు ఏదైతే ఉందో అది మన జీవితంలో కూడా మార్పును తీసుకొచ్చి అందరికీ మంచి జరగడానికి అవకాశం ఉంటుంది.
మామూలుగా ప్రతి ఒక్కరు కూడా మానవులు వాళ్ళ ఇష్ట దైవం ఎవరో ఒకరు ఉంటుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ శివుణ్ణి తీసుకుందాం. ఒక భక్తుడు చాలా ఎక్కువగా శివుణ్ణి ప్రేమిస్తుంటాడు, అభిమానిస్తుంటాడు, పూజిస్తుంటాడు. కానీ ఆయన అనుకున్నది నెరవేరకపోయినా, లేదు అంటే ఎంతసేపు నేను ఎన్ని పూజలు చేసినా నా శివయ్యకి నేను ఇదే ఇబ్బందుల్లో ఇంకా ముందుకెళ్తున్నా కానీ ఒక్కటి కూడా నాకు తగ్గినట్టుగా అనిపించట్లేదు, ఇంకా రోజు రోజుకి ఇబ్బందుల్లో కూరుకుపోతున్నా, అసలు నిజంగా ఈయన దేవుడేనా అని చెప్పి అలా శివుణ్ణి నిందించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇష్టదైవం అనేది పక్కన పెట్టేస్తారు.
అవును, అవును,
ఒక మనిషిని మనిషి ఎలా తిట్టుకుంటారో అలా తిట్టేస్తుంటారు. నువ్వు దేవుడివే కాదు, నువ్వు అట్లా ఇట్లా ఇలా తిడుతూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. నిజంగా దేవతా శాపం అనేది తగులుతుంది అంటారు. ఇటువంటి సందర్భాల్లో శివుణ్ణి ద్వేషిస్తే ఏదైనా తప్ప, ద్వేషం అనేది నిజంగా శాపంగా మారే అవకాశం ఉందా? దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా ఉంది. శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. ఈశ్వరుడి గురించి చెప్పాలి అంటే మనకు ఒక ఎపిసోడ్ మనకు సరిపోదు. అందులో మనం శివద్వేషం అనే టాపిక్ గురించి మాట్లాడుతున్నప్పుడు మనకి మొట్టమొదట అందరికీ తెలిసినటువంటి టాపిక్ ఏంటంటే దక్షయజ్ఞం. దక్షయజ్ఞం యొక్క మెయిన్ అజెండానే శివద్వేషం.
ఆహా!
ఆ శివుడు రాకుండా నేను యజ్ఞం చేస్తాను అని దక్ష ప్రజాపతి మొదలుపెట్టాడు.
హ్మ్. హ్మ్.
అది ఏం జరిగిందనేది మనందరికీ తెలుసు. దా యజ్ఞం అంతా ధ్వంసమైపోయింది.
అవును.
దక్ష ప్రజాపతి యొక్క తలకాయ వెళ్ళి పక్కన పడిపోయింది. సతీదేవి సశరీరంగా వెళ్ళిపోయి ఆవిడ శరీర భాగం అంతా పద్దెనిమిది చోట్ల పడ్డం, ఇవన్నీ మనకి పద్దెనిమిది శక్తిపీఠాలుగా మారడం, ఇవన్నీ మనకి తెలుస్తున్నాయి.
హ్మ్.
దీనికి మూలం ఏం జరిగింది అంటే కనుక శివద్వేషం ప్రారంభమైంది. ఎందుకని అంటే అహంకారం వల్ల దక్ష ప్రజాపతి నన్ను గౌరవించట్లేదు, ఆ శ్మశానవాసినే అందరూ గౌరవిస్తున్నారు అని మొదలుపెట్టారు.
హ్మ్.
మొదలుపెట్టి ఆయన ఏమనుకున్నాడంటే నాకు భూషణాలున్నాయి, నాకు శాపాన్ని అనుగ్రహించే శక్తి బ్రహ్మగారు నన్ను సృష్టించి నాకు ఇచ్చేశాడు, ఇరవై ఏడు నక్షత్రాలని నేనే కన్నాను, ఇరవై ఏడు నక్షత్రాలకి తండ్రి దక్ష ప్రజాపతి.
హ్మ్.
కాబట్టి ఇన్ని విధానాలు నా దగ్గర ఉంటే నన్ను గౌరవించకుండా శివుణ్ణి అందరూ గౌరవించడం ఏమిటి అని ఆయనకి ఒక ద్వేషం కలిగింది.
శివుణ్ణి.
ఇది లోకంలో చాలామందికి కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
నేను ఇంత డాక్టర్ని, లేదా నేను ఇంత లాయర్ని, లేదా నేను ఇంత చదువుకున్నవాడిని, లేదా నాకు ఇంత పరపతుంది, నన్ను గౌరవించడం ఏమిటి అని అనిపిస్తుంది. గౌరవం అనేటటువంటిది మనం కోరుకుంటే వచ్చే అంశం కాదు, అది మనం మొట్టమొదటి తెలుసుకోవాలి. ఇక మనం శివద్వేషం అనే మాట మాట్లాడినప్పుడు శివద్వేషం కలిగితే శివుడికి ఎప్పుడూ కోపం రాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
శివుడికి కోపం వచ్చిన వాడి మీద ఆయన అనుగ్రహం చేశాడు.
హ్మ్.
అసలు పూజించను అన్నవాడి మీద అనుగ్రహం చేశాడు. ఉదాహరణకి మీకు మంజునాథ సినిమా కనపడుతూ ఉంటుంది. అందులో ఆ మొట్టమొదటి భక్తుడు పాపం తిట్టి ఏదో పాపం తోలనాడుతుంటే మీరు పరమభక్తుడు అని చెప్పారు, ఇతని గురించేనా అని పార్వతీదేవి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ వేచి చూడు, భక్తి అంటే ఏమిటో నీకు చూపిస్తాడు అతను అంటుంది.
హ్మ్.
అట్లా కొన్ని కొన్ని సన్నివేశాలు మనకు కనపడుతూ ఉంటాయి. అందుకని పరమశివుడికి ఒకప్పుడు కోపం అని కానీ, ఒకప్పుడు ఆనందం అని కానీ రెండు ఆయన దగ్గర లేవు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆయన శ్మశానంలో ఉండడానికి కారణం అది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఆయన స్థాయిని ఆయన ఊహించుకొని ఉండుంటే ఆయన కైలాసం అనేటటువంటిది కాకుండా ఒక పెద్ద ప్రాకారంలో బ్రహ్మాండంగా ఉండాలి. ఆయన ఒక్కగానొక్కటి కట్టుకున్నట్ట, అది రావణ బ్రహ్మ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అసలు పార్వతీదేవి అన్నదిట అందరూ మనల్ని భస్మసింహాసనం అని, మీరేదో ఏనుగు తోలు కట్టుకుంటారని ఎందుకు అనాలి, మనం మనం ఒక భవన నిర్మాణం మనం చేయలేమా అని అడిగారు.
హ్మ్.
ఎవరు అడిగారు? పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిందట.
పార్వతీదేవి.
అడిగేసరికి ఆయన ఏం చేశాటంటే, అసలు ఈ ప్రపంచానికి ఒక అవతల పక్కగా మనం వెళ్ళి మన మందిరాన్ని నిర్మాణం చేద్దాం, అందుకని నువ్వు ఊహిస్తే విశ్వకర్మ అనేటటువంటి దేవతల యొక్క బిల్డర్ ఒక ఆయన ఉండేవాడు.
హ్మ్.
ఆయనకి నీ యొక్క ప్లాన్ కనుక చెప్పినట్లయితే శుభ్రంగా నిర్మాణం చేసి ఇచ్చేస్తాడు అని చెప్తే పార్వతీదేవి తన యొక్క ఊహతో మొత్తం మీద బ్రహ్మాండమైనటువంటి నిర్మాణం జరిపించింది ఆ రావణాసురుడు విశ్వకర్మతో.
విశ్వకర్మ.
రావణాసురుడు పౌరోహిత్యానికి వచ్చాడు. వచ్చి ఆ భవనం అంతా చూశాడు. పురోహితుడికి సహజంగా ఏదైనా దక్షిణ ఇవ్వాలి, వాళ్ళు సంతోషపడేటట్టుగా అని మనకి ధర్మశాస్త్రం చెప్తున్నది. ఆయన అడిగాడు, ఈ భవనమే నాకు కావాలి అని అడిగాడు. వెంటనే పార్వతీ పరమేశ్వరులు చూసుకొని, ఓ మనకి ఇది ప్రాప్తం లేదు, అందున బ్రాహ్మడు అడిగాడు.
హ్మ్.
ఇవాళ మనం ఇక్కడ ఇంకొక చిన్న విషయాన్ని మనం ఇక్కడ మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఇవాళ మన పిల్లలకి ఇవన్నీ కూడా అందట్లేదు. మొన్న వచ్చినటువంటి ఆదిపురుష అనేటటువంటి చిత్రంలో కూడా రావణాసురుణ్ణి ఒక మాంసం తినేవాడిగాను, ఏదో పెద్ద గద్ద వాహనమును దానికేదో మాంసం పెట్టడం, ఇవన్నీ కూడా చూపించారు. ఆయన శుద్ధమైనటువంటి బ్రాహ్మణుడు.
హ్మ్.
ఆయన నిద్రలేస్తే సంధ్యావందనం చేసుకోవడం, శివారాధన చేయడం, రోజు ప్రతిరోజు కూడా స సముద్ర తీరానికి వెళ్ళి సైకతం అనేటటువంటి లింగాన్ని చేసి దానికి పూజ చేసేవాడు అనమాట రావణ బ్రహ్మ. అందుకని ఆయన రావణ బ్రహ్మ అంటూ ఉంటారు ఆయన్ని. ఆయన అంత గొప్పవాడు అనమాట.
హ్మ్.
అయితే ఈ రావణాసురుడు అడిగాడని చెప్పని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆ ఇంటిని దానం చేసేసేసి రావణాసురుడికి వాళ్ళిద్దరూ మళ్ళీ బయలుదేరి మనం యథాతథంగా మనం వెళ్ళిపోదామని చెప్పని మళ్ళీ కైలాసానికి వచ్చేసారు. ఇక్కడ మనం శివద్వేషం అనే మాట మాట్లాడినప్పుడు, శివద్వేషం కలిగినప్పుడు శివుడికి కోపం రాదు, కానీ చుట్టూ ఉండే ప్రమథగణాలు ఊరుకో. అందుకని శివుడు ఎప్పుడైతే సతీదేవికి దగ్ధమైందనేంతవరకు ఆయనకు కూడా కోపం రాలేదట. ఓ సతీ నువ్వు వెళ్ళొద్దు అని చెప్పాడు ఆయన. అంటే లేదు లేదు, పుట్టింటి వారి దగ్గరికి పిలవకపోయినా కూడా వెళ్ళొచ్చు అని మనకి ధర్మశాస్త్రం ఉంది, కాబట్టి నేను వెళుతున్నాను అన్నది ఆవిడ. నువ్వు వెళ్తే ఇబ్బంది పడతావు అన్నారు. అవసరం లేదు, అయినా నేను వెళ్తాను, నా అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చారు, నేను వెళ్ళకపోవడం ఏంటి, మా నాన్న హడావిడిలో పిలవలేదేమో నన్ను, కాబట్టి నేను వెళుతున్నాను, అయితే వెళ్ళు అని చెప్పాను. వెళ్ళారు. వెళ్ళేసరికి ఆ ఘోరమైనటువంటి అవమానం జరిగింది. ఎప్పుడైతే సతీదేవి కాలు రాసి భస్మం ద్వారా మనకి శరీరాన్ని అర్పణం చేసిందో అప్పుడు పరమశివుడు ఉగ్రుడైపోయినాడు. ఆయన ఉగ్రుడైపోయి తన జటని తీసి భూమికి వేసి కొట్టంగానే వీరభద్రుడు ఉద్భవించాడు. ఆ వీరభద్రుడు ప్రమథగణాలన్నీ కూడా వెళ్ళి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గాయం చేశాయి.
హ్మ్.
ఏమిటి, సూర్యభగవానుడికి మూతి మీద గుద్దారట, ముందు ఉన్నటువంటి పళ్ళన్నీ ఊడిపోయినాయి. సరస్వతీదేవి ఆ సభలో ఉన్నందుకు గాను ఆ ప్రమథగణాలు వెళ్ళి ఆవిడ యొక్క పళ్ళను తీసేశారు. అందుకనే ఆవిడకి పాల పాయసం నివేదన పెడతారు. సరస్వతీదేవికి పళ్ళు లేవు, సూర్యభగవానుడికి పళ్ళు లేవు, అందుకనే పాయసం ఎక్కువగా నైవేద్యం పెడతారు వాళ్ళకి. అలాగే ఒక్కొక్కళ్ళకి కూడా ఒక్కొక్క రకమైనటువంటి శిక్షలు వేశారు. ఆఖరికి మహావిష్ణువు బ్రహ్మగారితో సహా శిక్షలు పడ్డాయి ప్రమదగణాల ద్వారా.
హ్మ్.
ఎందుకంటే శివుడు లేనటువంటి సభలోకి మీరందరూ వెళ్ళి కూర్చున్నారు, దాని గురించని మీరందరూ శిక్ష అనుభవించాలి అని ఈశ్వరుడేమో కైలాసంలో నృత్యం చేస్తున్నాడు, ప్రమదగణాలన్నీ కూడా ఆ యజ్ఞశాల దగ్గరికి వచ్చి వీళ్ళందరినీ ధ్వంసం చేశాయి.
హ్మ్.
తర్వాత పరమశివుడు అక్కడికి వచ్చి ఒక్కటే మాట చెప్పాడు, మీరు ఇంత బీభత్సాన్ని సృష్టించడానికి ఈ యజ్ఞం పెట్టారు, ఈ యజ్ఞం చేయడం నాకేం ఇబ్బంది లేదు, ఈశ్వరుడు లేకుండా యజ్ఞం కూడా చేయవచ్చు, కానీ ఈ బీభత్సానికి కారణం నువ్వయ్యావు దక్ష ప్రజాపతి.
హ్మ్.
నువ్వు యజ్ఞం చేసింది లేదు కానీ పాపం తెచ్చుకొని శరీరం మీద పెట్టుకున్నావు, అందుకని నీకు తెగి తల అగ్నిహోత్రంలో పడిపోయి భస్మం అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నీకు ఆ తల నేను ఇవ్వలేను, నీకు మేక తలకాయని ఇస్తున్నాను. మేక అంటే ఒక తక్కువ జాతి అని అర్థం అన్నమాట.
హ్మ్.
అందువలన మేక తలకాయని నీకు ఇస్తున్నాను అంటే నింద అన్నమాట, తల మీద నింద ఉన్నవాడు అని అర్థం. అందుకని అక్కడి నుంచి దక్ష ప్రజాపతి మేక యొక్క శిరస్సుతో ఆ దక్ష ప్రజాపతిని కొన్నాళ్ళు ఆయన అనుగ్రహం చేశాడు అట్లా. అందువలన ఇక్కడ మనకు తెలుస్తున్నది ఏమిటి అంటే, శివనిందన గనక చేసినట్లయితే ఆ ప్రాంతం ప్రాంగణం ప్రమదగణాల ద్వారా ధ్వంసమైపోతుంది అని అర్థం అన్నమాట.
హ్మ్.
ఈశ్వరుడు ఎప్పుడు కోపం తెచ్చుకోడు, ఆయన ఎంతో దయామయుడు. ఎందుకన్నా మనకి కాళహస్తీశ్వర మహాత్యంలో ధూర్జటి గారు చెప్తారు, తిన్నడు ఏదైతే మనం కన్నప్ప అంటున్నాం, మనం కన్నప్ప నోట్లో ఆయనకి తేవడానికి నీళ్లు తేవడానికి తగినటువంటి పరికరం లేకపోవడం వల్ల నోట్లో నీళ్లు పోసుకొని వచ్చి గండూషాంబు నిషేచనం పురరిపోహ దివ్యాభిషేకాయతే అన్నాడు.
ఆ!
రోజు వేదమంత్రములు చెప్పి చెంబులతో పాలు పోసిన దానికంటే కూడా ఇది ఎంతో బాగుందన్నారట ఆయన.
హ్మ్.
ఏమిటి అన్నారట, భక్తి చూశాడు ఆయన. కించిత్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే అన్నాడు. ముందు ఆయన ఏం చేశాడు, పరిగెడుతున్నటువంటి అడవి పందిని చంపేసేసి ఆ మాంసం అంతా తీసుకొని వచ్చి ముందు ఆయన తిన్నట్టు ఇది బాగుందా లేదా అని, తర్వాత తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టాడు.
నైవేద్యం.
ఆయన తిని ఆ ఇది చాలా బాగుంది, ఇది పెట్టచ్చు అని చెప్పని తీసుకెళ్ళి పెట్టాడు. అందుకని ఇక్కడ శ్లోకంలో ఏమన్నారంటే శంకరాచార్యుల వారు, కించిత్ భక్షిత మాంస శేష కబళం నవ్యోపహారాయతే.
హ్మ్.
మనం పెట్టినటువంటి ప్రసాదాలు అన్నిటికంటే ఆయన అక్కడ భక్తిని చూసి ఇది నవ్యోపహారం, నవ్యం అంటే కొత్తదని అర్థం, ఇది ఎంతో బాగుందని అర్థం, అటువంటి ఆహారంగా స్వీకరించాడు.
హ్మ్.
ఇదేంటయ్యా నువ్వు అట్లా స్వీకరించావేమిటంటే, భక్తి కిం నకరోత్యహో వనచరో భక్తావతంసాయకే. నేను ఎవరికి లొంగిపోతానయ్యా అంటే భక్తి ఎవరి దగ్గర ఉన్నదో వాళ్ళకి నేను లొంగిపోతాను.
హ్మ్.
అందుకనే నాకు భోళాశంకరుడు అని పేరు ఆయనకి. ఆయన భోళావాడు, ఆయన దగ్గరికి వెళ్ళి మనం భక్తి ప్రకటించాలే కానీ మనకి ఇవ్వనటువంటిది ఏదీ లేదు. అందుకనే మీరు చూడండి, రాక్షసులు శివారాధన చేశారు, దేవతలు శివారాధన చేశారు, మనుష్యులు శివారాధన చేశారు, ప్రమథగణాలు శివారాధన చేశారు. మీరు ఏ శ్మశానంలో శివాలయం ఉంటుంది, మన గ్రామంలో శివాలయం ఉంటుంది, పన్నెండు జ్యోతిర్లింగములు శివాలయములుగా ఉన్నాయి, అన్ని చోట్ల పరమేశ్వరుడు ఉన్నాడు. ఇంకా లేని ప్రదేశం ఏమున్నది?
హ్మ్.
అందుకని చెప్పని ఈ నాయనార్లు అని మనకి తమిళనాడులో ఉంటారు. ఆవిడ ఒకసారి ఏం చేశారటంటే ఆ శివలింగం మీదకి కాలు పెట్టి పడుకున్నది ఆవిడ.
హ్మ్.
వెంటనే గణపతి వచ్చి అడిగారట, ఏంటమ్మా శివలింగం మీదకి నువ్వు కాలు అంటే మిగిలిన వాళ్ళని పెట్టమని కాదు ఇప్పుడు ఉద్దేశం, అంత స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి శివలింగము ఇంకోటి తేడా ఏమీ తెలియదు మనకి, ఆ స్థాయి భక్తి రావాలి.
హ్మ్.
ఆవిడకి వచ్చిన తర్వాత ఆవిడ ఏం చేశారటంటే పక్కగా ఉన్నటువంటి శివలింగం మీదకి కాలు పెట్టు పెడితే గణపతి వారు వచ్చి అడిగారట, నువ్వేమిటి కాలు అటు పక్కన పెట్టావేమిటని చెప్పని. ఓహో అక్కడ శివుడు ఉన్నాడా, మరి నా తల దగ్గర శివుడు లేడా ఇప్పుడైతే? అంటే నా దగ్గర తల దగ్గర శివుడు లేడా, కాళ్ళ దగ్గర ఉన్నవాడే శివుడా?
హ్మ్.
కాదు కాదు, అయితే అటు తిరిగి పడుకోమన్నా. ఇటు తిరిగి పడుకుంటే ఇప్పుడు అయితే నా కాళ్ళ దగ్గర లేడా శివుడు?
అంటే ప్రపంచమంతా శివుడుగా ఉన్నాడు అక్కడ.
హ్మ్.
మళ్ళీ కాళ్ళ దగ్గర శివుడు ఉన్నాడండి, తల దగ్గర లేడండి, తల దగ్గర ఉన్నాడండి, కాళ్ళ దగ్గర లేడండి అంటే ఇక్కడుండి అక్కడ లేడంటే మనం ఇంక శివుణ్ణి ఎక్కడ ధ్యానం చేస్తాం మనం? మీకు ఏది కనపడినా శివమయంగా ఉండాలి. అందుకనే మనం మన లోపల ఉన్నవాడిని కూడా శివం అనే అంటాం. ఇది పోతే శవం అయిపోయింది.
శవం.
అందుకని ఈ శివ శవములకు తేడా అదే కాబట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళినా కూడా ఆయన నేనే ఉన్నాను అని చెప్తున్నాడు. అందుకనే అందుకనే కార్యక్రమం అంతా అయిపోయాక కూడా స్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని ఇంటికి వస్తారు.
హ్మ్.
అందుకనే ప్రమదగణాలు, భూతప్రేతములు, మనుష్యులు, దేవతలు, సిద్ధులు అందరూ. అందుకనే బ్రహ్మమురారి సురార్చిత లింగం.
హ్మ్.
ఎవరెవరు ఆరాధన చేశారు? బ్రహ్మ, మురారి, సురులు. సురులు అంటే దేవతలు, బ్రహ్మ బ్రహ్మగారు, మురారి అంటే విష్ణుమూర్తి.
దేవతలు. హ్మ్.
వాళ్ళు అర్చించినటువంటి లింగం నిర్మల భాసిత శోభిత లింగం. అది ఎట్లా ఉందంటే నిర్మలంగా ఉంది. ఓ స్ఫటికలింగాన్ని చూడండి, మీరు ఒక నీలం పుష్పం పెట్టారనుకోండి, అంతా నీలంగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓ పసుపు పెడితే పసుపుగా కనపడుతుంది. అది నిర్మలంగా ఉంది.
హ్మ్.
మీరు ఎట్లా చూస్తే అట్లా. అట్లాగే జన్మజ దుఃఖ వినాశక లింగం. అది మనకేం చేస్తుందండి? మన జన్మ జన్మల్లో ఉన్నటువంటి దుఃఖములను తీసేసేటటువంటి శివలింగం.
హ్మ్.
అయితే మనం ఏం చేయాలి? తత్ప్రణమామి సదాశివలింగం. మనం చేయగలిగిందల్లా దండం పెట్టడం మాత్రమే. ఇక్కడ మనకి ద్వేషం వచ్చింది అంటే మన భక్తి ఇంకా అక్కడ స్థాయికి రాలేదని అర్థం. ఉదాహరణకు ఒక పిల్లవాడు ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడినట్టని పరమాత్మ తీసుకుంటాడో, ఈ బుద్ధి ఎదిగినటువంటి వాళ్ళ యొక్క శిక్షా విభాగం అంతా కూడాను ప్రమదగణాలు చూసుకుంటారు.
ప్రమదగణాలు చూసుకుంటాయి. అద్భుతం అండి.
అందుకని శివద్వేషం చాలా నష్టహేతువు.
హ్మ్.
అందుకనే విష్ణుమూర్తి కూడా చెప్పారట, నన్ను ఆరాధించి శివుణ్ణి ఆరాధించకపోతే నాకు తృప్తి లేదు.
హ్మ్.
శివుడు చెప్పాట, నన్ను ఆరాధించి విష్ణుమూర్తిని ద్వేషిస్తే నాకు తృప్తి లేదు.
విష్ణువు. హ్మ్.
అందుకని మా ఇద్దరి మధ్య భేదం చూడకుండా ఉన్నంత కాలం ఆయుష్నివ్వయ్యా అని చెప్పారట.
హ్మ్.
అందుకని యథాంతరం నపశ్యామి తథామే స్వస్తి రాయుషి అన్నారు.
హ్మ్.
అందుకని ఎవరిని ఆరాధించి ఇటు గొప్ప అని అటు కాకపోయినా, అటు గొప్పని ఇటు కాకపోయినా, ఈ రెండిటి వల్ల కూడా ప్రమాదం ఉంది.
హ్మ్.
శివద్వేషం వల్ల ప్రమాదం ఉంది, విష్ణుద్వేషం వల్ల కూడా ప్రమాదం ఉంది. అందుకని ఏ దేవతని ద్వేషించడానికి మనకి ఏ హక్కు లేదు.
అవును.
చేయగలిగితే పూజించడం లేదా దండం పెట్టడం, రెండు రకములే ఉన్నాయి.
హ్మ్.
లేదా ప్రమదగణములు మనల్ని ఇబ్బంది పెడతాయి.
హ్మ్.
శివుడు దయామయుడు, ఆయన ఎప్పుడు మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటాడు.
హ్మ్.
కాబట్టే మనం ఇంకా శివంగా ఉన్నాం, లేదంటే శవం అయిపోతాం.
సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.